ఈరోజు ముఖ్యంగా ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మొన్న గత ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లో బాగా వచ్చాయి, కానీ ఎంపీ ఎలక్షన్లో కొన్ని ఓట్లు పోవడం జరిగింది. దాంట్లో అవి చూసుకొని చాలా మంది గొడవ చేయడం జరిగింది. ఎందుకంటే మాకు ఓట్లు లేవని చెప్పి చాలా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మన బూత్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా మన మన ప్రాంతంలో మన బూత్లో మొత్తం కూడా చెక్ చేసి, ఒకవేళ మీరు ఆన్లైన్ లో చేసుకుంటే ఆన్లైన్ లో చేసుకున్న వాళ్ళు ఒక ఆధార్ కార్డు, ఇప్పుడు పెద్ద ఇచ్చినట్టు ధర్నా ఇచ్చినట్టుగా ఒక ఫోటో, కరెంట్ బిల్లు, ఒక ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే అవన్నీ కూడా నేనే చేయించి కార్డు ఇస్తాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు కిషన్ గారు మన బోయినపల్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎప్పుడు కూడా బోయినపల్లి అంటే ఒక మంచి గుర్తింపు. బోయినపల్లి పట్ల ఇలా కూకట్పల్లి నంబర్ 1 గా తీసి ఈరోజు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 5 to 10% కూడా డెవలప్మెంట్ కొంచెం పెండింగ్ ఉంది. మిగతా అందరూ కూడా చేయడం జరిగింది. ఈ రోజు మనము ఎంపీలు కానీ ఇంకోరు కానీ వాళ్ళ ముఖం చూడద్దు. ఇవాళ ఏముంది, ఎమ్మెల్యే గారు ముఖం చూడాలి. మన డెవలప్మెంట్ విషయంలో కేటీఆర్ గారు మన ఎమ్మెల్యే గారు చాలా ప్రధానమైన ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలా ఏది అడిగినా ఆయన పనిచేస్తున్నాడు, కానీ మనం అది గుర్తించలేకపోతే మనకు అది రేపు కష్టం అవుతుంది. ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మెజార్టీకి ఒక 5,000 తగ్గిస్తే కాదు, దాదాపుగా ఒక 10-15 వేల ఓట్లు తగ్గింది. ఆయన చాలా బాధపడ్డాడు. తర్వాత మన అన్న ఏంటి ఇట్లా చేసిందంటే నాది అనుకూలం ఏంటంటే అదే అంత బాగుంది కదా అనుకుని కొద్దిగా మనం నిర్లక్ష్యం జరిగింది. ఇక ముందు ఆ జరగకుండా చూస్తాము. ప్రతి ఒక్కరు బూత్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న బూత్లో అందరినీ వాళ్ళు కూడా ఓట్లు కనుక్కొని చేసుకుంటే చాలా బాగుంటది. ఓటు అనేది ఒక ఆయుధము, దానికి గవర్నమెంట్ పథకాలు కూడా రేపు అన్ని కూడా అది వర్తిస్తాయి. దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఇప్పుడు మళ్ళా ఇక్కడ మాట్లాడితే ఓటు తీసాను ఒక కవర్ చేస్తే అట్టే ఉంది. ఒక 1 అవర్ చూసారు, అందరూ కూడా ఎమ్మెల్యేలు మాట్లాడి తీసుకొని ఓటర్ లిస్ట్ కూడా తెప్పించడం జరిగింది. ఆ బూత్ వైపు ఇస్తాను చాలా సీరియస్ గా, ఎందుకంటే పని ఎప్పటికి రాదు. ఇది ఇప్పుడు ఆపద ఉందంటే మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఉన్న నాయకులు అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎప్పుడంటే అప్పుడు మీరు తీసిన టైంలో సీరియస్ గా ఒక నెల టైం తీసుకొని ఆ ఓటర్ లిస్టు, ఎందుకంటే ఆన్లైన్ లో చేయడం కష్టమవుతుంది. ఇలా 18 ఏళ్ళ పిల్లలు కానీ ఈ రోజు ఇది ఈ విషయంలో మనం గట్టిగా చూస్తాం. ఇంకొక విషయం కూడా ఏంటంటే మేజర్గా మొన్న మనము దుబ్బాక ఎలక్షన్ చూసాం. ఇంకా వేరే వేరే ప్రాంతంలో వేరే పార్టీలతో ఏంటంటే మతంతో రెచ్చగొట్టి మతాన్ని తీసుకు అడ్డం పెడుతుంది. ఎందుకంటే మనకు చేత కాదు. ఎలా గ్రేటర్ హైదరాబాద్ లో ఇలా ఇంత పెద్ద ఒక నంబర్ 1 సిటీ ఇండియాలో మన టాప్ సెకండ్ ప్లేస్ ఉండే సిటీలో ఈరోజు ఇంత ప్లేస్ వచ్చి ఇంత కొట్టుకోపోతే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇచ్చిన దాఖలు లేదు కదా. ఇలా ఏదో మన సోషల్ మీడియాలో ఇది చెప్పుకుని అది చెప్పుకుని మందిని అంతా డైవర్ట్ చేస్తూ, ఇంకోటి ఏంటంటే మతాన్ని రంగబుట్టి ఏదో గొడవ చేసి ఏదో చేయడం తప్ప కరెక్ట్ కాదు. ఈ రోజు మన హైదరాబాద్ లో పెట్టుబడులు కానీ కేటీఆర్ గారు నిన్న కూడా చూశారు, అమెజాన్ అంతా కూడా కొన్ని వేల కోట్లు పెట్టి తెలంగాణ డెవలప్ చేయడానికి ఆయన కంకణం కట్టుకున్న నాకు మనం కూడా కష్టపడదు. కేటీఆర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తారు. కేటీఆర్ గారు ఎక్కడ చూసినా నిరంతరం ఆయన పనులలో ఉంటాడు. ఇలా పని చేసే నాయకులు ఉండాలి. కానీ ఈరోజు కేంద్రం నుంచి మనకు సహాయ మంత్రులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నలుగురు ఎంపీలు రోడ్డు పంపులు చేసిన బాబా కేవలం పెద్ద మతాలకు అడ్డం పెట్టుకుని దాన్ని చేయడం తప్ప చాలా కాదు. దాన్ని ఎదుర్కోవాలి. మన అందరూ కూడా కార్యకర్తలు కానీ ఎక్కడ ఎక్కడ అక్కడ ఏమున్నా కానీ నందిలో ఎవరేం పని చేసి అనేది చెప్పని కూడా మనకు హక్కు ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కానీ మన ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడుతూ కానీ ఈ రోజు ఆయన అందరూ నిజాంగా చెప్పినట్టుగా అసలు చెప్పలేదు జనవరి అసలు చెప్పలేదు చూడలేము మనం. ఈ రోజు మనమన్నా చిన్న డివిజన్ చూడడానికి ఒక్కోసారి 8 గంటలు వేస్తుంది. ఆయన ఇంత అసలు చూస్తే ఎంత రాత్రి కొడుకు పెళ్లిలో కానీ మిగతా ఒక కార్యక్రమంలో కూడా వచ్చినా కానీ మన జూపల్లి దాంట్లో 12 గంటల దాకా ఉన్నాడు. తొందరగా పోతే 6 గంటలు లేచినాడు. నా కొడుకు ఎంగేజ్మెంట్ చేద్దాం అనుకున్నప్పుడు 6 గంటలకి లేచి రెడీ ఉన్నాడు. అంటే ఆ నిద్ర అంటే మనిషి ఏంటి అంటే ప్రజలంటే అంత ప్రేమ, ఒక పద్ధతి, అసలు నాయకత్వంలో మనం చక్కగా పనిచేస్తూ ఆ నాయకుడిని కాపాడుతూ మనం బతకాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా దయచేసి సీరియస్ గా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ఓటర్ నమోదు కార్యక్రమం సీరియస్ తీసుకొని తర్వాత ఏదైనా మనం మీటింగ్స్ ఉంటే అన్ని చూద్దాం. ఓటర్ నమోదు ఎక్కడ నిర్లక్ష్యం చేయొద్దు. ఓటర్ నమోదు కార్యక్రమం చాలా సీరియస్ తీసుకుని చేసేది ఆశిస్తూ.